ది అపోలో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ లీస్టర్ థర్టీ ఫైవ్ లాక్స్ ఫీజ్ ఫర్ త్రీ ఇయర్ బీటెక్ సిఎస్ఈ యూకే నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త విశ్వ నియమాల ప్రచారకురాలు లక్కరాజు నిర్మలమ్మ గారి ప్రమతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే మా చాలా మందిలో సొంత ఇల్లు అనేది ఒక కళ ఆ కళని కొంతమంది నెరవేర్చుకుంటారు కొంతమంది ఎన్నో పరిస్థితులు ఉంటాయి అంటే డబ్బు ఉండొచ్చు లేకపోవచ్చు ఉండి కొనలేని వారు ఉంటారు ఆ కళని నెరవేర్చుకోలేకపోతుంటారు అటువంటి వారికి ఆ కళ నెరవేరాలంటే ఏదైనా రెమెడీ ఉంటే వివరించండి సొంత ఇల్లు రావాలి అంటే వాళ్ళ మూధ మూలాధార చక్రం యాక్టివ్గా ఉండాలి అంటే విశ్వంలో పంచభూతాలునే మన శరీరంలో పంచభూతాలు మనలో ఉండేది మొట్టమొదటిది మూలాధార చక్రము అంటే భూమికి సంబంధించింది భూమికి సంబంధించినటువంటి మూలాధారం ఇప్పుడు ఏ ప్రదేశంలో మీరు పుట్టారో ఏ కుటుంబంలో మీరున్నారో ఏ ప్రాంతంలో మీరున్నారో ఆ భూమి మీద అంటే పూర్వీ డిఎన్ఏలో థర్టీ పర్సెంట్ వస్తుంది వీళ్ళు చేసిన పాపం అంటే ఒకళ్ళ పొలాలు గుంజుకుంటారు పొలాలు గుంజుకుంటారు లేదు మీకు ఫ్లాట్లు ఇళ్ళు అమ్మిపిస్తామని డబ్బు తీసుకొని మోసం చేసేస్తారు అలాగా ఇంటికి సంబంధి భూమికి సంబంధించిన దాంట్లో మోసం చేసి అక్క చెల్లెళ్ళ ఉంటే దొంగ రాయించుకుంటారు కొట్లాడి వాళ్ళ మేన మేన నాన్నలో తల్లు తండ్రిలో అన్కాన్షియస్నెస్లో ఉంటే వాళ్ళ భూమిని వీళ్ళు లాక్కొని వాళ్ళని రోడ్ల మీద పడేస్తుంటారు అంటే ఇలాంటి ఇబ్బందులు కలిగించిన వాళ్ళే ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు అంటే గతంలో ఇలాంటి గతంలో వాళ్ళ డిఎన్ఏ లో వస్తుంది వాళ్ళకి ఇల్లు రాదు ఎప్పుడైతే డిఎన్ఏలో వచ్చిందో డిఎన్ఏలో వాళ్లకు సొంత భూమి ఉండదు సొంత ఇల్లు ఉండదు వస్తుందో వాళ్ళకి ఇల్లు ఎంత వెతికినా వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి ఎప్పుడు ఉంటారు ఉంటారుగా నాది అనేది ఉండదు తర్వాత స్వీయ నిర్ణయ శక్తి వాళ్ళకి తగ్గిపోతుంది స్వీయ నిర్ణయ శక్తి తగ్గిపోతుంది అందరు ఒకళ్ళ మీద ఆధారపడి ఉంటారు ఎవరిని నమ్మడం కూడా నమ్మని కూడా నమ్మరు అనమాట అంటే భూమికి ఎప్పుడైతే ద్రోహం చేస్తారో అద్దీంట్లో ఉండి ఓనర్స్ ను ఇబ్బంది కలిగించడము ఓనర్స్ గారు సరిగ్గా పే చేయలేకపోవడము ఉన్న ఇంటిని అద్దె ఇంటిని కూడా క్లీన్గా పెట్టుకోకపోవడం అన్ని కిటికీలో దర్వాదలు ఇరగొట్టి చెందాలని చేసి వెళ్ళిపోయడము ఏదో ఆశ్రమాలకు వెళ్ళినప్పుడు ఆశ్రమాల్లో హోటల్స్లో ఒకటి రెండు రోజులు ఉంటే వాళ్ళ సామాన్లన్నీ చిల్లాబిల్లంగా పడేసి ప్లగ్గులతో పీస్ పీక్కొని రావడము అలా కొన్ని వస్తువులు ఉంటే వస్తువులను కూడా ఎత్తుకొచ్చేస్తుంటారు కదా అలా ఏవైతే చేశారో భూమికి సంబంధించినటువంటి ద్రోహాలు వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఈ జన్మలో ఇల్లు రావు స్థి మూలాధారం బాగా ఉండదు ఎప్పుడైతే మూలాధారం బాగా ఉండదో బొక్కలు అరిగిపోవడం మొదలు పెడతాయి బోన్స్ అన్ని అరిగిపోతూ ఉంటుంటాయి దానివల్ల వాళ్ళకి ఏమవుతుందంటే కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది లేదా ఇలాంటి వాళ్ళకి పండ్లు ఊడిపోతాయి జుట్టు ఊడిపోతుంది ఈ లక్షణాలు వాళ్ళల్లో కలుగుతాయి కాబట్టి ఆర్థికంగా ఎవరికైనా కావాలంటే పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవాలి వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కానీ ఇల్లు కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి నచ్చినట్టుగా రాకపోవడము వాళ్ళకి నచ్చిన ఏరియాలో దొరకకపోవడము ఒకళ్ళకి నచ్చితే ఒకళ్ళు తీరా ఒకటి కొనుక్కున్న తర్వాత అది అమ్మాల్సిన పరిస్థితి రావడము అలా ఇమీడియట్ గా చాలా జరుగుతాయి కొనుక్కున్న నెల లోపలనే అమ్ముతారు లేదా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి బునియాదులు వేయగానే ఆయనకి గొడవలు జరిగేసి ఆ ఇల్లు ఆగిపోతుంది అట్లా జరగడానికి కారణాలు భూమికి వీళ్ళు చేసినటువంటి ద్రోహము దీనికి రెమెడీ ంటే ఎక్కడైనా గుడి ఉంటే గుడిని కడిగి రావాలి ఎనర్జీ గుడిని కడగాలి ఫస్ట్ గుడిని కడగాలి ఎక్కడైనా భూమి ఉంటే ఆ భూమికి ఎప్పుడు ఇప్పుడు వీళ్ళు వాళ్ళు ఏదో ఏదో ఇంట్లో ఉంటారు కదా ఆ ఆ ఇంటికి వాళ్ళు కృతజ్ఞత చెప్పాలి ఆ ఇంటిని శుభ్రపరుస్తూ ఉండాలి ఎవరైనా భూమి అంటేనే వాళ్ళ మేనత్తలు కానీ తాతయ్యలు కానీ వాళ్ళ నాన్నలు కానీ ఎవరైనా పూజ పూర్వీకు పెద్దలు ఉంటారు కదా వాళ్ళని గౌరవించి ప్రేమించాలి వాళ్ళ అవసరాలు వీళ్ళు తీరుస్తూ ఉండాలి ఎప్పుడైతే భూ భూతత్వం కలిగినటువంటి పూజలు ఏదైతే ఉన్నాయో భూమి పూజలు అంటే వినాయకుడి పూజలు ఆ వినాయకుడి లాంటి పూజలు ఎక్కువ చే చేయడం మూలంగా వాళ్లకు గురువు అనుగ్రహం కలగాలి అని అంటే గనక ఆ గురువుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ క్షమించమని వేడుకొని వీళ్ళు చేసిన తప్పును ఈ విశ్వంలోకి వెళ్ళిపోయి సారీ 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 మా పెద్దవాళ్ళు ఇంకే పెద్దవాళ్ళు ఇంకే పెద్దవాళ్ళు నేనే చేశానో నాకు తెలియదు ఐ ఆమ్ సారీ సారీ ఇప్పటిదాకా ఈ శరీరాన్ని నేను చాలా బాగా చూసుకుంటాం ఇది ఒక క్షేత్ర క్షేత్రజ్ఞ స్వరూపం అంటారు భగవద్గీతలో ఈ స్థూల శరీరాన్ని నేను మనసారా ప్రేమిస్తున్నాను నేనున్నటువంటి నా ఇంటికి నేను కృతజ్ఞత కలిగి ఉన్నాను అలా కృతజ్ఞతా భావాన్ని వెలిబుచ్చుతూ వినాయకుడికి పూజ చేస్తూ గురు అనుగ్రహం గురించి గురు ప్రదక్షిణాలు చేస్తూ గురు చరిత్ర చదువుతూ ఉంటే వాళ్ళ లేదా విశ్వంలోకి వెళ్ళిపోయి విశ్వాన్ని సారీ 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 అని చెప్పుకొని లమ్ అనే బీజాక్షరాన్ని వన్ నాటి ఎయిట్ టైమ్స్ విశ్వంలో కూర్చొని గరికలో కాళ్ళు పెట్టి సూర్యలక్ష్మి కిరణాలు వాళ్ళకి తలిగేటట్టుగా కూర్చొని లమ్ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ లమ్మనే బీజాక్షరాన్ని జపించినట్టయితే కనుక వాళ్ళ మూలాధారాలు లోపాలు తొరిగిపోయి వాళ్ళకి ఇల్లు వచ్చే అవకాశాలు ఎక్కువ చేయాలమ్మా ప్రతిరోజు వన్ నాట్ ఫార్టీ వన్ డేస్ చేయాలి ఏదైనా సరే అప్పుడు వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ లో వాళ్ళ జీన్స్ లో వచ్చినటువంటి పాపం ఏదైతే ఉంటుందో పోయి కొంచెం యాక్షన్ కావడం మొదలు పెడుతుంది అంటే పనులు కొంచెము సానుకూలంగా జరగడానికి మొదలు పెడుతుంది ఇంకొకటి ఏమిటంటే వీళ్ళు సబ్కాన్షియస్ అయ్యేదా పోయేదా వచ్చేదా ఎంతమంది నేను మనసుతో ఇల్లు చూసి వచ్చాను నాకు ఇల్లు రాదు అనే భావన అతని మనసులో ఉందనుకో ఎట్టి పరిస్థితులు అతను బయటికి కావాలన్న తపన ఉంటుంది కానీ సబ్కాన్షియస్ మైండ్ ఆఫ్ ఫీలింగ్తో నాకు రాదు నేను చెయ్యలేను నేను వచ్చినా కూడా అంత దూరం నుంచి ప్రయాణం చెయ్యను ఆ ఒక ఇంటి మీద ఒక ఏహ్యభావం ఏదో సబ్కాన్షియస్ మైండ్లో ఉంటుంది అలాంటి వాళ్ళకి ఇల్లు రాదు ఆ సబ్కాన్షియస్ మైండ్లో పూర్వం ఏర్పరచుకున్న ఆ మొండి భావాలు భావాలు పనికి నా చెత్తా చెదారాలు పూర్తిగా తను తీసేసుకొని ఈ లంబిజాక్షరాన్ని జపించి ఈ విశ్వాన్ని మనస్ఫూర్తిగా కోరుకోవాలి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అంటే ప్రతి విషయంలో పాజిటివ్ థింకింగ్ పాజిటివ్ థింకింగ్ ఉండి కృతజ్ఞతాభావం కలిగి ఉండి పూర్తిగా వాళ్ళు విశ్వానికి సరెండర్ అయిపో ఉన్నా సరే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అనుకోవాలి ఇప్పుడు నేను మంచిగా ఉన్నాను బాగున్నాను చేసిన దాన్ని క్షమించమని మనసారా వేడుకుంటున్నాను నేను చేసిన తప్పును అక్సెప్ట్ చేస్తున్నాను అనాలి మా వాళ్ళు ఎవరో చేసి ఉండొచ్చు నేనే చేసి ఉండొచ్చు నాకు తెలియదు ఇప్పుడు నేను మీ అందరితో కృతజ్ఞతగా ఉన్నాను ఈ భూమికి కృతజ్ఞత కలిగి ఉన్నానని భూమిలో రెండు కాళ్ళు పెట్టి ప్రేర్ చేసుకున్నట్టయితే ఫార్టీ వన్ డేస్ ఎక్కడైనా గుడి కడిగినట్టయితే ఇమ్మీడియట్గా ఇల్లు వచ్చే అవకాశాలు ఉంటాయి धन्यवाद कंग्रचुलेशन सब सब्राचुले